రైతు భరోసా నాట్ల కోసమా ఓట్ల కోసమా? ఇప్పటి వరకు మూడు ఎకరాల వరకు పెట్టుబడి సాయం, తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు అంటూ ప్రచారం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక తొలిసారి రైతుల ఖాతాలో భరోసా పైసలు. ఇప్పటికే రెండు సార్లు భరోసా పైసలు ఎగ్గొట్టిన సర్కార్ వచ్చే నెలలోనే స్థానిక సంస్థల ఎన్నికలు, ఓట్ల ముందు రైతులను ప్రసన్నం చేసుకునే యత్నం, నాట్ల భరోసా కాదు ఓట్ల భరోసా అంటూ ప్రతిపక్షాలు విమర్శ. కానీ ఈడ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా తెలివిగానే అడుగులేసింది, చాలా తెలివిగా నిర్ణయం తీసుకున్నది. ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఏటువంటి పథకాలు పైసలు వేసేటటువంటి ప్రయత్నం చేయకూడదు. కాబట్టి ఈ తొమ్మిది పది రోజులు, సో తదనంతరం ఈ పది రోజుల తదనంతరం ఒకటి లేదా రెండు రోజులలో నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే చివరి వరకు దాదాపుగా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖు దాకా కూడా రైతు భరోసా పైసలు పడతాయి. తదనంతరం నోటిఫికేషన్ వస్తుంది, పదిహేను ఇరవై రోజులలో ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. సో ఇక్కడ కొంచెం తెలివిగానైతే అడుగులేసిర్రు. మరి ఇప్పుడు ఓట్ల కోసమా లేకపోతే ఆ నాట్ల కోసమా అంటే ఇప్పుడు నాట్లు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు నాట్లున్నాయి, ఓట్లున్నాయి. మరి ఎక్కడ కూడా, ఎందుకంటే ఈ టైంలోనే ఇవ్వాలి మరి పైసలు బాగా చెప్తా ఈ టైంలో. అది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా సరే, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి అని చెప్పి అయినా సరే జూన్ మూడో వారం నాలుగో వారంలో పైసలు అయితే ఇవ్వాలి. మరి ఖచ్చితంగా ఇక్కడ తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే సరే ఈ ఎన్నికలు ఈ ఓట్లు పక్కగా పెడితే రైతులకు పైసలు వస్తూ ఉన్నాయి, అది కొంచెం సంతోషం. ఎందుకంటే గత వానాకాల సీజన్ రాలేదు, మొన్న పంట కూడా మూడు ఎకరాల లోపు నాలుగు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే వచ్చింది, అది కూడా కొంతమందికి రాలేదు. ఇట్లా అనేకమైనటువంటి ఆ ఒడిదుడుకుల నేపథ్యంలో రైతన్నులకి ఇప్పుడు బాజాప్తా పైసలు పడతా ఉంది. కాకపోతే దాంట్లో నుంచి కొద్దిగా విస్తీర్ణం ఏదైతే వ్యవసాయ యోగ్యానికి కాంది లేదా ప్రాజెక్టులలో భూమి పోయింది, ఇట్లా ఏవేవైతే ఉన్నాయో సో వాటిని సవరణ చేసుకొని మరి ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఆ కొంచెం ఇగో చూడండి, ఇక్కడ కూడా రాసుకొని వచ్చారు, వచ్చే నెలలో స్థానిక సంస్థలు కాదు, ఇప్పటికే రెండు సార్లు భరోసాపై పైసలు ఎగ్గొట్టిన తొలిసారి రైతుల ఖాతాల్లో భరోసా పైసలు అని చెప్పేసి ఇక్కడ కూడా క్లియర్ గా రాసిండ్రు. రాష్ట్రంలో తొందరలోనే ఎన్నికలు వస్తున్నాయి, అందుకే రైతుల ఖాతాలోకి రైతులు భరోసా పైసలు పడుతున్నాయి. ఇది రైతన్నల మాట. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన పద్దెనిమిది నెలల తర్వాత మూడు పంటలకు కలిపి దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిందన్న ఆరోపణలు కూడా వినిపిస్తా ఉన్నాయి. తర్వాత వచ్చేసేసి ఇంకేమున్నాయి రైతు భరోసాకు సంబంధించి మూడు ఎకరాల వరకు రైతు భరోసా పదిహేను వందల యాభై ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల విడుదల. రైతు భరోసా నిధులను మూడు ఎకరాలకు విడుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద సోమవారం రెండు ఎకరాల వరకు ఉన్న రైతులకు ఎకరానికి ఆరు వేల చొప్పున ఖాతాల్లో జమ చేసేటటువంటి ప్రయత్నం చేసిర్రు. తర్వాత ఇక ఓట్ల కోసమే రైతు భరోసా స్టంటు, కేసీఆర్ నాట్లకు నాట్లకు మధ్య రైతు బంధు.
రేవంత్ రెడ్డి ఓట్లకు మధ్య రైతు భరోసాట బోనస్ ఇవ్వకుండా బోగస్ చేశారు, ఆలోచించకపోతే మళ్ళీ మోసపోతామని చెప్పేసి పడతా ఉన్నారు. కానీ మాకైతే ఎట్లా అనిపిస్తా ఉందంటే ఇక ప్రతిపక్షం సరే ఏ ఓట్లు ఎవరికి వేయాలి ఏందనేది ప్రజలు ఒక ఆలోచన మీద ఉంటారు, దాన్ని ఎవరు ఏం మార్చలేము. ఏదో ఇవాళ ఒక్కసారే రైతు భరోసా ఇయ్యంగానే అటు టర్న్ అవుతారు, ఇవ్వకపోతే ఇటు టర్న్ అవుతారు అని కాదు, కానీ ప్రజలు ఒక క్లారిటీ తోటి ఉన్నారు. ఎందుకంటే అన్నిటిని బేరీజ్ చేసుకొని ఒక రైతు భరోసాకు సంబంధించే కాదు, మరి రైతు భరోసా అయితే ఖచ్చితంగా బాగా చెప్తారు, రైతుల ఖాతాలలో ఏం వేస్తా ఉన్నారు, పడుతున్నాయి అని చెప్పేసి కూడా రైతులందరూ చెప్తున్నటువంటి నేపథ్యంలో మిగతా వాటి మీద క్వశ్చన్ రేజ్ చేస్తాం. మిగతా అంశాలు ఏవైతే ఉన్నాయో, మిగతా గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో, మిగతా హామీలు ఏవైతే ఉన్నాయో సరే అవి కూడా పక్కగా పెడితే ఈ రైతు భరోసా రైతుల పక్షాన మేము ఉంటామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది కాబట్టి ఇదే రైతుల పక్షాన మాట్లాడతాం. రైట్, చాలా మందికి సన్నాలకి బోనసులు పడలేదు, మరి అవి ఎందుకు ఎత్తలేరు అని చెప్పేసి అడుగుతాం. రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే రైతుల కోసమే, ఓట్ల కోసం కాకుండా రైతుల కోసమే మీరు పనిచేస్తూ ఉంటుంటే ఖచ్చితంగా మరి ఇవాళ కౌలు రైతులకు కూడా మీరు పైసలు ఇస్తా అని చెప్పిర్రు. కౌలు రైతులు ఎవరెవరు ఉన్నారో మరి ఎట్లా తెలుస్తారో తేల్చండి. తర్వాత కూలీ రైతులు మొత్తం అసలు ఎవరికి ఒక గుంట కూడా భూమి లేని రైతులకి పైసలు ఇస్తామని చెప్పిర్రు. మరి వాళ్ళు కూడా రైతులే కదా, మరి వాళ్ళ మీద ఏం చెప్పబోతా ఉన్నారు? సన్నాలకి బోనస్ ఇవ్వండి. మరి ఇవన్నీ కూడా ఇస్తే అప్పుడు సర్కారు మాత్రానికి ఇగో నిజంగానే రైతుల మీద చిత్తశుద్ధి ఉన్నది, ప్రేమ ఉన్నది అని చెప్పేసి అనుకోవడానికి ఉంటుంది. కానీ ఇక మరి ఉత్త రైతు భరోసా ఒకటే బాగా హైలైట్ అయిపోయింది రాష్ట్ర వ్యాప్తంగా. raithubandhu raithubarosa అనేది బాగా హైలైట్ అయిపోయింది. ప్రభుత్వం ఇవ్వట్లేదు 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 అని అసలు ఎక్కడికి పోయిందంటే తారా స్థాయికి పోయింది. ఇక అందుకే ఇప్పుడు ఇచ్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. సో రైతన్నల ఖాతాలలో పైసలు పడతా ఉన్నాయి బాగా కాబట్టి రైట్ కొంత సంతోషకరమైనటువంటి వాతావరణమే. మరి మిగతా రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏమైతే ఉన్నాయో అవి కూడా మరి నెరవేర్చేదానికి సరే ఓట్ల కోసమా నాట్ల కోసమా అనే దానికి మాత్రానికి ఓట్లు చిన్నగా వేస్తారు. కానీ మా వాళ్ళు ఎలక్షన్ వచ్చినప్పుడు ప్రస్తుతం ఓట్లకైతే గా పైసలు పనిచేస్తాయి, ఓట్లకైతే మాకు పనిచేస్తాయి. రాజకీయాలు ముఖ్యం కాదు, రైతు ప్రయోజనాలే ముఖ్యమైనటువంటి భావనతోటి మరి రైతులకు సంబంధించిన అంశాలని ప్రభుత్వాన్ని మనం క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాం.